నువ్వు ప్రపంచంలో ఏ విషయంలో అయినా రాజీ పడు, కానీ విశ్వాస విషయంలో ఏం పడకూడదు, రాజీ పడు. నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు అంటే ఇంక ఉండకూడదు అంతే. మరలా దానిలో అది ఎందుకు ఉండకూడదని, ఇది ఎందుకు ఉండకూడదని, నేను ఓన్లీ చూస్తున్నానండి, లేదంటే ఏదో మనసులో అలా వెళ్ళాను కానీ ఏమి చూడలేదండి, లేదా మొక్కలేదండి, ఇవన్నీ వద్దు. ఇంకా వద్దంటే వద్దంతే. బైబిల్ వద్దందంటే ఇంక వద్దు. మరలా దానిలో నువ్వు మరలా సొంత అభిప్రాయాలు, ఎవరో చెప్పారండి, ఎవరో అన్నారండి, మొన్న యూట్యూబ్లో చూశానండి, ఇన్స్టాలో. ఈరోజు అందరూ స్పీకర్లే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. ఏం తెలిసినా తెలియకపోయిన వాక్యం గురించి ప్రతి ఒక్కరు రావడం, ఏదో ఒకటి చెప్పడం, అందరినీ కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారే. వాళ్ళు చెప్పారండి, వీళ్ళు చెప్పారండి, బైబిల్ ఏం చెప్పింది అక్కర్లేదు నీకు, వద్దంటే వద్దు, నేను తప్ప వేరే దేవుడిని ఉండకూడదు అన్నాడు అంతే. ఇంకా అందులో కాంప్రమైజ్ లేదు. నిలబడ్డారు ముగ్గురు యవనస్తులు, నీవు మమ్మల్ని అగ్నిగుండంలో వేసేసినా పర్వాలేదు, మేము మాత్రం మా విశ్వాస విషయంలో ఏం పడం, రాజీ పడం. కోపం వచ్చింది నెబుకద్నెజరుకి. ఎందుకంటే అంత రాజును వారు వ్యతిరేకించారు అంటే, అతని నిబంధనను కాదన్నారంటే ఖచ్చితంగా కోపం వచ్చింది. ఉన్నదానికన్నా ఏడింతలు అగ్నిని వేడి చేయండి, వీళ్ళ క్యాలిబర్ ఏంటో చూస్తారు, రాజు తలచుకుంటే ఏం జరుగుద్దో చూస్తానని చెప్పి నెబుకద్నెజరు తీసుకెళ్ళి ముగ్గురు యవనస్తులు కూడా అగ్నిగుండంలో వేసేస్తే బైబిల్ సెలవిస్తా ఉంది, నాలుగో వాడిగా దేవుడు వారితో ఏం చేశారట, అగ్నిలో సంచారం చేశాడు. హల్లెలూయా. అగ్ని బలమును చల్లార్చింది దేవుడైనప్పటికీ కూడా ఆ క్రెడిట్ ఎవరికి ఇచ్చారు? ఈ ముగ్గురు యవనస్తులకే ఇచ్చాడు. ప్రభు కోసం నువ్వు నిలబడినప్పుడు దేవుని కార్యాలు స్పష్టంగా నువ్వు చూస్తావు.